మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి. మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి.
బాబు, ఒక్క నిమిషం ఆఫ్ చేయి, ఒక్క నిమిషం. ఒక్క నిమిషం ఆఫ్ చేయి. ఒక్క నిమిషం ఆఫ్ చేయి. దయచేసి విద్యార్థులందరూ కూడా ఎక్కడో మధ్యలో ఉన్నారు, మీరందరూ కూడా ముందుకు వచ్చారు. విద్యార్థుల కార్యక్రమం కాబట్టి దయచేసి విద్యార్థులకు మీరు ముందు విభాగాలు పెట్టవలసింది కోరుతున్నాం. మన బ్యానర్ కూడా ఉంది. దయచేసి అక్కడ విద్యార్థులను అందరూ కూడా ముందు వరుసలో పెట్టవలసింది కోరుతున్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే పేద విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ వసతి దీవెన, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ చేసినటువంటి మెడికల్ కాలేజీలను చంద్రబాబు నాయుడు గారు ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు. ప్రైవేటీకరణ చేయించకముందే ఈ రోజు నిరసనగా కలెక్టరేట్ ముందు ర్యాలీ నిర్వహించి అనంతపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో. ఈ కార్యక్రమాన్ని.